తెలంగాణలో ముఖ్యంగా దమ్మపేట, అశ్వారావుపేటలో ఆయిల్ పామ్ పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఏమిటంటే మనకి టెంపరేచరు 45 డిగ్రీలు 50 డిగ్రీల మధ్యలో మనకి రావటం వల్ల పామ్ ఆయిల్ దిగుబడి తగ్గిపోతూ ఉంటుందండి. ముఖ్యంగా దానికి తోడు మన వాళ్ళు ఏంటంటే రసాయనిక ఎరువులు ఎక్కువ వేస్తూ ఉండటం వల్ల అది కూడా దానికి అంటే మా సాయిల్లో ఏంటంటే విపరీతమైన వాటరు పెడుతూ ఉంటాము. ఈ రసాయనిక ఎరువుల వల్ల ఏమవుతుందంటే రెండిటికి దానికి విరుద్ధమైన ప్రక్రియ అండి. జనరల్గా ఏంటంటే ఆయిల్ పాము 40 డిగ్రీస్ టెంపరేచర్ దాటిన తర్వాత అది కంపల్సరీ ఏదో సమ్ చేంజెస్ అయితే వస్తూ ఉంటాయండి. సో దానికి ప్రత్యామ్నాయంగా మేమేం చేస్తున్నాం, గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ ఫ్యాక్టరీలో ఆ ఫైబర్ వస్తూ ఉంటుందండి, ష్రెడెడ్ ఫైబర్ వస్తూ ఉంటుంది. బెంచెస్ ఆడిన క్రూడ్ వచ్చిన తర్వాత ఆ ఫైబర్ వల్ల ఏమవుతుందంటే మనకి వాటరు మనకి సేవ్ అవుతూ ఉంటుంది. ప్లస్ తేమ శాతం మీకు 10 రోజులు కనీసం మీరు వాటర్ లేకపోయినా కూడా మొక్క విత్స్టాండ్ అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా దీని రూట్ జోన్ అంతా పైన ఉంటుందండి. మేము అందుకోసం మేము అనుభవంలో తెలుసుకుంది ఏంటంటే కనీసం 10 ట్రిప్పులు వాళ్ళు కనుక ఫైబర్ కనుక వేస్తే మీరు చెట్టుకు కనీసం 100 కేజీలు వర్మీ కంపోస్ట్ తయారు చేయగలిగిన వాళ్ళు అవుతారు. దాని మీద మీరు మామూలు జనరల్గా పశువుల ఎరువు కానీ ఏ మేకల ఎరువు కానీ ఏ ఎరువు వేసుకున్నా కూడా వర్మీ కంపోస్ట్ తయారైపోతూ ఉంటుందండి. సో అందువల్ల మేము ఫ్యాక్టరీ వాళ్ళని కూడా ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ఫైబర్ని వేరే బాయిలర్స్కి వాటికి వాడకుండా రైతులకి ఇస్తే రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. దానివల్ల రైతుల్లో ఆయిల్ దానికి పామ్ ఆయిల్ కంటెంట్ పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది, గెలలో బరువు పెరుగుతుంది, మనం వాటర్ కూడా సేవ్ చేసుకునే వాళ్ళు అవుతాం. ఎందుకంటే సమ్మర్లో పీక్ సమ్మర్లో వచ్చే టెంపరేచర్కి మనం ఏ నీళ్ళు పెట్టినా కానీ మనం ఆపలేమండి, ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంటుంది కాబట్టి. సో మేము ఇది ఈ తోట ఏంటంటే దగ్గర దగ్గర 27 సంవత్సరాలు అయిపోయిందండి. 27 సంవత్సరాలు అయిపోయినా కానీ మీకు మట్టా అవి ఊడకపోవడం కారణం ఏంటంటే గత 12-13 సంవత్సరాలు మేము సేంద్రియ విధానంలో పండిస్తున్నామండి. ఈ ఫైబర్ వేస్తుంటాం, వాటి మట్టలు వేస్తూ ఉంటాం, దానిపైన మేము ఆవు మూత్రం ఆవు పేడ కలిపింది వేస్తుంటాం, జీవామృతం పోస్తుంటాం. అందువల్ల మాకేంటంటే దిగుబడిలో మేజర్ ఇంపాక్ట్ ఎప్పుడు మాకు కనపట్లేదు. అదే ప్రకారం 8 నుంచి 10 టన్నులు నడుస్తూనే ఉంటుందండి.
ఏటా జూన్, జూలై నాటికి సీజన్ మొదలవుతుందని, ఈసారి మాత్రం కొంత ఆలస్యమైందని ఫ్యాక్టరీ నిర్వాహకులు చెబుతున్నారు. జూలై రెండో వారం నుంచి దిగుబడులు పూర్తి స్థాయిలో వచ్చే అవకాశాలున్నాయంటున్నారు.
మనకు ఎవ్రీ ఇయర్ ఈ టైంకి గెలలు అనేది సీజన్ అనేది స్టార్ట్ అవుతుండే. అయితే ఈసారి ఏమైందంటే మనకు గెలలు అనేది